నమస్తే, S R seven TV news కి స్వాగతం. స్థానిక ఎన్నికల నగారా మోగింది, గిరిజనులకు తీరని నష్టం. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు స్థానిక సంస్థలకు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో భారత రాజ్యాంగంలో Article two forty four clause two ప్రకారం ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో జనాభాతో నిమిత్తం లేకుండా అన్ని స్థానిక సంస్థల స్థానాలను ఏజెన్సీ ప్రాంత గిరిజనులకు కేటాయించాలి. కానీ అందుకు విరుద్ధంగా జనరల్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం సర్పంచ్, ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ స్థానాలకు గిరిజనేతరులకు కేటాయించడం రాజ్యాంగ విరుద్ధం. దీనివల్ల షెడ్యూల్ ప్రాంతాల చట్టాలు ఉల్లంఘనకు గురవుతాయి. ఇదే అంశంపై మంగపేట మండల తహసీల్దార్ తోట రవిధర్ మరియు ఎంపీడీఓ భద్రునాయకులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ ఉద్యోగుల సాంస్కృతిక మరియు సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు గొప్ప సమ్మారావు, మన్యసీమడోలు దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు గొప్ప వీరయ్య, ఏఈడబ్ల్యూసీఏ మండల అధ్యక్షులు కొండ చెంచయ్య, ప్రధాన కార్యదర్శి మద్దల అంజయ్య, వివిధ గిరిజన సంఘాల నాయకులు తాటి తాటి నాగరాజు, తోలెం నరసింహరావు, ఎన్ లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Mulugu Eturu Nagaram division reporter Nallaboina Lakshmanarao.
PESA చట్టం ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వాలి. పీసా చట్టం ప్రకారం సర్పంచ్, వార్డు మెంబర్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ నిర్వహించాలని పీసా చట్టం.
వచ్చిన వాళ్ళు తీయండి సార్.
అయితే ప్రతిసారి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా లొల్లి పెట్టాను అనేది కాదు.
T V news reporter Nallaboina Laxman దొర. ఇప్పుడు ఇక్కడ ములుగు జిల్లాలో ఆదివాసీ ప్రాంతాలలో జనరల్ రిజర్వేషను ఇవ్వడం జరిగింది. మరి ఇది ఏ విధంగా ఇచ్చారనేది మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. అలాగే మన లిస్ట్ లిస్టులో మరి జనరల్ అని ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంత వాసులను అడుగుదాం. ఇక్కడ మరి రాష్ట్ర అధ్యక్షులు మన్యసీమ పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గొప్ప వీరయ్య గారు ఉన్నారు. అతని యొక్క అభిప్రాయం ఏమిటో తెలుసుకుందాం.
గొప్ప వీరయ్య, మన్యసీమ పరిరక్షణ సమితి డోల్ దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా షెడ్యూల్ ఏరియాలో కాన్స్టిట్యూషన్ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం పేసా చట్టం Panchayat Raj extension schedule area PESA చట్టం ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉండే రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ తప్పుగా మేము భావిస్తున్నాం. మా చట్టాలకు, మా రాజ్యాంగానికి విరుద్ధంగా నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ యాక్టు, మైదాన ప్రాంతం పంచాయతీరాజ్ యాక్టు ప్రకారం ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల మా గిరిజనులకు స్థానిక ఎన్నికల్లో పాల్గొనలేకపోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం జనరల్గా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు కూడా ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఐదో షెడ్యూల్ని పాటించకుండా మరి schedule area rules, norms, parliament వ్యవస్థ కలిగిన పేసా చట్టాన్ని విస్మరించి, వ్యతిరేకించి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు నోటిఫికేషన్, స్థానిక ఎన్నికల తప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిందని మేము అర్థం చేసుకున్నాము. మాకు rule of general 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 rule of reservation మాకు వర్తించదు. మాకు ప్రత్యేకమైన రాజ్యాంగం ఉంది, ప్రత్యేకమైన చట్టం ఉన్నది, ప్రత్యేకమైన పేసా చట్టం ఉన్నది. మరి ప్రత్యేకమైన రాజ్యాంగంలో Panchayat Raj extension schedule area parliament లాంటి చట్టం ఉన్నప్పుడు ఈ పంచాయతీరాజ్ చట్టంలో షెడ్యూల్ ఏరియా పీసా చట్టం ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చి మాకు రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నాము. మరి వలస వచ్చిన నాన్ ట్రైబల్కు ఇక్కడ రిజర్వేషన్ వర్తించదు. వాళ్ళు ఎక్కడో గుంటూరు, నెల్లూరు, ఒంగోలు, బొంబాయి, బెంగళూరు నుంచి వచ్చినాం అనుకో, ఇక్కడ రిజర్వేషన్ ఎట్లా కల్పిస్తారు? మరి స్థానికంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి, మరి పదమూడు వందల సంవత్సరాల నుంచి కానీ, మరి రెండు వే రెండు వందల సంవత్సరాల నుంచి కానీ స్థానికంగా ఇక్కడ నివసిస్తున్నాము. మాకు ఈ జనరల్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ వర్తించదు. మా పంచాయతీరాజ్ ఎక్స్టెన్షన్ షెడ్యూల్ ఏరియా పీసా చట్టం ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ని రద్దుపరిచి మళ్ళీ రిజర్వేషను కాకుండా, మాకు రిజర్వేషన్ అనేది కాదు, ప్రత్యేక రిజర్వేషన్ అనేది ఉండదు. మాకు రిజర్వేషన్ అనేది కాదు, మాకు రాజ్యాంగంలో కల్పించిన హక్కులు, రైట్స్ ప్రకారము స్థానిక ఎన్నికలు నిర్వహించాలి తప్ప మాకు రూల్ ఆఫ్ రిజర్వేషను నాన్ ట్రైబల్తోని ట్రైబల్ కలిపి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించడము తప్పు. మరి ప్రతి ఎన్నికలు వచ్చినప్పుడల్లా మేము ప్రతిసారి గుర్తు చేస్తున్నాము. మరి సెక్రటరియట్లో ఎన్నికల కమిషన్కు తెలియదా? ఎన్నికల కమిషన్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, మరి వాళ్ళకి తెలుస్తలేదా? రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాన్స్టిట్యూషన్ ఫిఫ్త్ షెడ్యూల్లో మరి ఎలాంటి ఎన్నికలు నిర్వహించాలనేది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మరి రాష్ట్ర అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషను రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దుపరచాలని, రద్దుపరిచిన ఎడలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి మా పేసా చట్టం ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చేదాకా వదిలిపెట్టమని చెప్పేసి, అవసరమైతే న్యాయస్థానం కూడా ఆశ్రయించేసి మరి న్యాయస్థానం ద్వారా కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఆదివాసీ ఉపాధ్యాయులు ఉన్నారు. మరి రూల్ ఆఫ్ జనరల్ ఈ ఏజెన్సీ ఏరియాలో పంచాయతీరాజ్ యాక్టు పేసా ప్రకారం ఈడ వర్తించుద్దా వర్తించదా, తన యొక్క అభిప్రాయం తెలుసుకుందాం.
నా పేరు గొప్ప సమ్మారావు. నేను ఆదివాసీ ఉద్యోగుల సంక్షేమ సాంస్కృతిక సంఘం రాష్ట్ర నాయకుడిని. ఈ ఇటీవల కాలంలో ప్రభుత్వము ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దాంట్లో భాగంగా మంగపేట మండలాన్ని చూసుకున్నట్లయితే మంగపేట మండలంలో సుప్రీంకోర్టులో కేసు ఉండడం వల్ల ఆ కేసును దృష్టిలో ఉంచుకొని ఇక్కడ సర్పంచ్ మరియు ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు కూడా వాయిదా వేయాల్సి ఉండే. కానీ అలా కాకుండా ఎంపీటీసీ జడ్పీటీసీలను వాయిదా వేసి జడ్పీటీసీని కొనసాగించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేసింది. అది సరైనటువంటిది కాదని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగంలోని article number two forty three D ఏం చెప్తా ఉన్నది అంటే, జనరల్ ఏరియాలో జనాభా ప్రతిపాదికన వారికి ఉన్నటువంటి జనాభాను బట్టి వాళ్ళ యొక్క రిజర్వేషన్స్ కేటాయించాలనేది సూచించినప్పటికీ ఈ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మరొక షెడ్యూల్ ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది. ఆ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో article number two forty four అనేటువంటి దాన్ని మాత్రమే అనుసరించాలి అనేటువంటి వాక్యాన్ని కూడా ఆ టూ ఫార్టీ త్రీ ఆర్టికల్లో చాలా స్పష్టంగా తెలియజేసినప్పటికీ ఈ ఎన్నికల నోటిఫికేషన్ అనేది ఈ మంగపేట మండలంలో ఎన్నికలు నిర్వహించాలని ఇవ్వడం అనేటువంటి దాన్ని మేము తప్పు భావంగా భావిస్తూ ఉన్నాం. వెంటనే దాన్ని రద్దు చేయాలని, రద్దు చేయని పక్షంలో మేము కోర్టును ఆశ్రయించి కూడా ఆ తుది తీర్పు వచ్చేంత వరకు దాన్ని నిలుపుదల చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఈ స్థానిక ఎన్నికల పైన, జనరల్ ఆఫ్ రిజర్వేషన్ పైన మన ఆదివాసీ సంఘ నాయకులు వివరణ చేశారు. Thank you sir, ధన్యవాదము.